మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma యోగం ఇరవై రెండవ శ్లోకం. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటున్నాడు, అర్జున, ఈ ముల్లోకాలలో నాకు చేయదగిన కార్యం అంటూ ఏదీ లేదు. నేను పొందలేనిది కానీ నేను పొందవలసింది కానీ ఏమీ లేదు. అయినప్పటికీ నేను నా విధిని ఆచరిస్తూ ఉన్నాను, నేను కర్మలను చేస్తూనే ఉన్నాను, నా కర్తవ్యాన్ని నిరంతరం ఆచరిస్తూ ఉన్నాను అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడు సకల భువన భాండాలని తన కుక్షిలో తన ఉదరమునందు నిక్షిప్తం చేసుకున్నటువంటి జగన్నాథుడు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయ్యైన వాడెవ్వడు వాని ఆత్మభవునీశ్వరునే శరణంబు వేడెదన్ అంటాడు పోతనామాత్యుడు గజేంద్ర మోక్షంలో. ఈ సృష్టి స్థితి లయకారకుడైనటువంటి ఆ పరమాత్ముడికి చేయవలసినటువంటి కార్యం అంటూ ఏముంది? అయినప్పటికీ కూడా కరుణామయుడు కనుక భక్త సంతరణార్థం అవతారములెత్తి ప్రజోపకృతికై కర్మలను చేయుతూనే ఉన్నాడు. వాస్తవంగా ఆ పరమాత్ముడు నిరాకారుడైనప్పటికీ కూడా సాకార రూపము ధరించి ప్రజలతో కలసిమెలసి ఉంటూ వారికి ధర్మాలను తత్వ రహస్యాలను బోధించి ముక్తి మార్గాన్ని జనులకు కరతలామలకం చేస్తూ ఉన్నాడు. సాక్షాత్తు భగవానుడే ఈ ప్రకారంగా కర్మలను ఆచరిస్తూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కర్మలను ఆచరించవలసిందే కదా. ఆ భగవంతుడు బ్రహ్మాండమైనటువంటి సంపూర్ణమైన ఆనంద సాగరం. అలాంటి ఆ సంపూర్ణమైన ఆనంద స్వరూపం యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అంశలే ఈ జీవాత్మలు. ఈ మానవుడు నిరంతరం కూడా ఆ ఆనందం కోసం అన్వేషిస్తూ ఉంటాడు.
భగవద్ధ్యానం ద్వారా, వేద విహితమైనటువంటి కర్మలను ఆచరించటం ద్వారా ఆ సంపూర్ణమైన ఆనంద స్వరూపాన్ని చేరుకునే ప్రయత్నం చేయాలి. ఇరవై మూడో శ్లోకం. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అర్జున, నా విహిత కర్మలను జాగ్రత్తగా చేయనిచో అందరూ మనుష్యులు నా దారిని అన్ని విధాలుగా అనుసరిస్తారు. కాబట్టి అర్జున, నేను నా కర్మలను, నా క్రియలను, నా కర్తవ్యాన్ని ఎంతో జాగరూకుడునై ఆచరిస్తాను. శాస్త్రవిహితమైనటువంటి కర్మలని ఆచరిస్తాను. వేద విహితమైనటువంటి కర్తవ్యాన్ని నేను చేస్తాను. అలా నేను చేయని నాడు ప్రజలు నా మార్గాన్ని అనుసరించి పతనమవుతారు. కాబట్టి నేను ఎటువంటి సోమరితనము లేకుండా ఎంతో అప్రమత్తతతో కర్మలు ఆచరిస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శాస్త్రవిహిత కర్మలను ఆచరించవలసిందే. శ్రేష్ఠుడైన వాడు, ఉత్కృష్టుడైన వాడు, నాయకుడైన వాడు ఎలాంటి కర్మలను ఆచరిస్తాడో సామాన్య జనులు కూడా అలాంటి మార్గముని అనుసరిస్తారు. కనుక శ్రేష్ఠుడైన వాడు ఎప్పుడూ జాగ్రత్తగా ఎంతో మెలకువతో కర్మలు ఆచరించవలసి ఉంటుంది అర్జున అంటున్నాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఇరవై నాలుగో శ్లోకం. ఉచ్చీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాముపహన్యామి మాః ప్రజాః. అర్జున, నేను నా కర్తవ్యాన్ని ఆచరించకపోతే ఈ సమస్త లోకాలలో అల్లకల్లోలం ఏర్పడి మానవజాతి అశాంతి పాలవుతుంది. నేను కర్మలను అనుష్ఠించకపోతే తక్కిన జనులు కూడా అనుష్ఠించరు. ఫలితంగా సంఘములో అన్ని రంగాలలో సంకరం ఏర్పడుతుంది, అశాంతి ఏర్పడుతుంది. ప్రజలు అన్యాయాన్ని, అధర్మాన్ని ఆశ్రయిస్తారు. ఫలితంగా ఉత్పాతాలు, ఉపద్రవాలు సంభవిస్తాయి. ఈ విధంగా ప్రజల యొక్క వినాశనానికి నేను కారణభూతుడనవుతాను. వారిని అన్ని విధాలా చెడగొట్టిన వాడినవుతాను. కావున ప్రజల సంక్షేమము కొరకు నేను కర్మలను చేస్తూనే ఉంటాను. ఆ భగవంతుడికి సకల మానవాళి పట్ల ఉన్నటువంటి ఆ కరుణ, సకల జీవరాశి యొక్క శ్రేయస్సుపై అమితమైనటువంటి గాఢ వాంఛ. తత్ఫలితంగానే భగవంతుడు నిరంతరం కర్మలను ఆచరిస్తూనే ఉన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకాల్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.